వర్షం పడుతున్నది, ఇంట్లో మొత్తం నీళ్ళు వస్తున్నాయి, పాములు కప్పలు అవన్నీ వస్తున్నాయి.
యాట పొగిలితో తీసుకుని తీయలేదు.
మరి ఎట్లా ఉండాలా సార్? మీరు పట్టించుకుంటలేరు.
తీపియాలి అవి.
అదే మళ్ళీ మున్సిపాలిటీలో చెప్తే వాళ్ళు మాకు తీయరాదు, పోకులింగ్ రావాలా అది రావాలా అని అంటున్నారు. మరి పట్టించుకుంటలేరు. దీనికి ఎట్లా చేయాలా?
యాట వస్తుండే.
ఇక మీరే ఏదన్నా ఒకటి చేయండి సార్ నిర్ణయం. ఇది ఇప్పుడే ఇంత బాధ ఉన్నదైతే ఇంకా వర్షాకాలం అయితే 4 నెలలు ఉన్నది, ఎట్లా ఉండాలి?
ఇంకా 4 నెలల దినం ఉన్నది. 4 నెలల దాకా మేము ఎట్లా ఉండాలా?
ఇళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మొత్తం.
మాకైతే బోరు పైపులకి వెళ్ళి ఇంట్లోకి రాట్నాయి, దర్వాజకు దండి పట్టాట్నాయి. నాకున్న పిల్లలు రెండు చిన్నగా, ఎట్లా చెయ్యాలా?
ఇక మొత్తం ఆ ఇల్లు మా ఇల్లు అట్లా ఉన్నది సార్.
నా కొడుకులు అయితే తెలగాడం ఉన్నారు.
ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత గలీజ్ అనిపిస్తున్నది మాకు.
ఆడు పోయి గ్రామ పంచాయతీలో చెప్తే ఆడు తాగొచ్చిండేమంటున్నారు అన్నీ.
ఈడ మీ దగ్గరనే ఉంటుంది సార్. ఇక ఏమైనా కానీ చేస్తలేరు. చెయ్యాలా ఈ మోరి? ఇంత అక్కడ ఇక్కడ రోళ్ళు పోసిన దాకా ఏమొచ్చింది?
మా గల్లీకి రోడ్డు లేదు, బీడు లేదు.
మోరన్నా కట్టాలా కదా. ఈ మోరు కడితేనే కానీ పేరన్నా ఉంటుంది మీది.
లో నిన్న రాత్రి 9 గంటలకు కురిసినటువంటి కేవలం ఒక గంట వర్షానికే ఈ యొక్క మురికి కాలువలు అనేటువంటి నేరుగా వరద నీరు మురికి కాలువలో ప్రవహించకుండా బయటకు వచ్చేసినాయి. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలోకి కూడా వచ్చేసినాయి. దానికి గల కారణం ఏంటనంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వరద ఈ యొక్క మురికి కాలువలు నేరుగా ప్రవహించకపోవడానికి గల కారణం ఇది ఈ యొక్క మొత్తం చెత్త చెదారంతో నిండుకపోవడం. ఆ చెత్త చెదారంతో నిండుకపోవడం వల్లనే ఆ వరద నీరు అనేటువంటిది బయటకెళ్ళి ప్రవహిస్తున్నది. ఇలా రోడ్డు వైపు కానీ అటు ఆలయంలోకి వెళ్తున్నది. కాబట్టి దయచేసి అధికారులారా ఒక్కసారి ఆలోచించండి. కురిసినటువంటి ఒక గంట వర్షానికే ఈ విధంగా బయటకు వచ్చేస్తే వరద నీరు, ఆ తర్వాత వర్షాకాలం ప్రారంభమైన తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అర్థం చేసుకొని వెంటనే శుభ్రపరచగలరని కోరుకుంటున్నాము.